నంద్యాల జిల్లా చాగలమర్రి గ్రామంలో శ్రీ వాసవి విద్యా సమాజం వారిచే నడపబడుచున్న డిగ్రీ కళాశాలలో అడ్మిషన్లు ప్రారంభమయ్యాయని కరెస్పాండెంట్ బడికెంచల రఘురాం, ప్రిన్సిపల్ షాబుద్దీన్ తెలిపారు. అత్యాధునిక భవనాల్లో విద్యార్థులకు విద్యా బోధన, విశాల వాతావరణంలో లైబ్రరీ, కళాశాలల్లో మరెన్నో రకాలుగా జాబ్ మేళాలు తెచ్చిన ఘనత శ్రీ వాసవి డిగ్రీ కళాశాలదని అన్నారు.
నేను వాసవి డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ షాబుద్దీన్. ముందుగా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్న, పాస్ అయిన విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. ఫెయిల్ అయిన విద్యార్థులు నిరుత్సాహపడకుండా నెక్స్ట్ మంత్లో ఎగ్జామ్స్ ఉంటాయి, సప్లిమెంటరీ. బాగా కష్టపడి చదివి పాస్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయిన, పాస్ అయిన విద్యార్థులు ఇంటర్ తర్వాత ఏం ఏం కోర్స్ చదవాలా, ఎక్కడ జాయిన్ కావాలా, ఏం చదవాలా అనేది వాళ్ళు కొంచెం డైలమాలో ఉంటారు. అట్లాంటి విద్యార్థులందరికీ కూడా ముఖ్యంగా ఎంపీసీ విద్యార్థులు, బైపీసీ విద్యార్థులు ఇంజనీరింగు మరియు ఫార్మసీ విద్యకు ధీటుగా మనకు డిగ్రీ కోర్సులు మార్చడం జరిగింది. అన్నీ కూడా సింగిల్ మేజర్ కోర్సులు. ఇంజనీరింగ్లో, ఫార్మసీలో ఏ విధంగా సబ్జెక్ట్స్ ఉంటాయో ఆ విధంగానే డిగ్రీలో కూడా మార్చడం జరిగింది. సో ఇంజనీరింగ్ మరియు ఫార్మ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన బైపీసీ, ఎంపీసీ విద్యార్థులు మా డిగ్రీ కళాశాలలో జాయిన్ అవ్వాలని కోరుతూ ఉన్నాము. ఇక్కడ మా కళాశాల నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన కళాశాల మరియు ఏసీతో కూడిన కంప్యూటర్ ల్యాబు మరియు ఫిజిక్స్ ల్యాబు, విశాలమైన లైబ్రరీ, తరగతి గదులు, ఫ్యాన్లతో కూడిన తరగతి గదులు, కెమిస్ట్రీ ల్యాబ్స్, మంచి నైపుణ్యం కలిగిన, అనుభవం కలిగిన ఉపాధ్యాయులు అందరూ ఉన్నారు. కావున తప్పకుండా అందరూ మా కళాశాలలో ఇంటర్ కంప్లీట్ అయిపోయిన విద్యార్థులందరూ మా కళాశాలలో చేరి మంచి భవిష్యత్తుకు పునాది వేసుకోవాలని కోరుకుంటున్నాను.
చాగలమర్రి మండల మరియు పల్లె ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు శ్రీ వాసవి డిగ్రీ కాలేజీ నుండి శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఇంటర్ అయిపోయిన విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులారా, మీరందరూ కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించి, పిల్లల భవిష్యత్తుని ఆలోచించి ముందుకు అడుగులు వేయమని తెలియజేస్తున్నాము. ప్రభుత్వం ఇచ్చే పథకం ద్వారా మేము నిర్దిష్ట ఫీజులను ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతోనే మేము ఇక్కడ మీ చాగలమర్రిలో శ్రీ వాసవి డిగ్రీ కాలేజ్ నడుపుచున్నామని గర్వంగా చెప్ తెలియజేస్తున్నాము. మా కళాశాల యందు ఎంతోమంది విద్యార్థులను ఉన్నతమైన పదవులలో ఉన్నారని మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు కొత్తగా ధనార్జన కోసం పెట్టిన విద్యా సంస్థ అయితే కాదు. దాదాపుగా నలభై ఐదు సంవత్సరాలుగా సుదీర్ఘంగా విద్యను అందిస్తూ పేద మధ్యతరగతి కుటుంబాలకు మరియు ఎక్కువగా చాగలమర్రి మండలంలో ఉన్న ముస్లిం సోదరి సోదరులకు విద్యను అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ స్థాపించిన విద్యా సమాజం శ్రీ వాసవి విద్యా సంస్థల్ని మేము గర్వంగా తెలియజేస్తున్నాము. శ్రీ వాసవి విద్యా సంస్థలు కేవలం ధనార్జనకు కాకుండా విద్యను అందియాలనే ఉద్దేశంతో ఈ యొక్క సంస్థ వ్యవస్థాపకులు అందరూ కూడా పిల్లవాళ్ళకి ప్రతి ఒక్క కుటుంబం నుండి ప్రతి పిల్లవాళ్ళు కూడా చదువుకోవాలనే ఒక సంకల్పంతో ఏర్పాటు చేసిందే కానీ ఎట్టి పరిస్థితుల్లో ధనార్జన కోసం కాదు అని మేము మరీ మరీ తెలియజేస్తున్నాం. ఎందుకు ఈ విధంగా తెలియజేస్తున్నామంటే ఇక్కడ ఎక్కడ కూడా ఎవరికి కూడా తావు లేకుండా మంచి వాతావరణము, చుట్టూ ఐదు ఎకరముల విశాల విశాలమైన స్థలంలో మంచి ల్యాబ్స్, మంచి బిల్డింగ్స్ ఏర్పాటు చేసి ఒక సుదీర్ఘ ప్రయాణాన్ని ముందుకు కొనసాగిస్తారని తెలియ తెలియజేస్తున్నాము. ఇంకొకటి గర్వంగా చెప్పేది ఏమిటంటే మేము సీనియర్ ఫ్యాకల్టీస్తోనే ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మేము నడుపుతున్నామని చెప్పవచ్చును. ఇక్కడ ఏసీలతో కూడుకున్న కంప్యూటర్ ల్యాబ్స్ అయినా, జువాలజీ అయినా, బాటనీ అయినా, కెమిస్ట్రీ అయినా, ఫిజిక్స్ అయినా, కమ్యూనికేషన్ స్కిల్స్ అయినా ప్రతిదీ కూడా మేము ఇంగ్లీష్లోనే బోధిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాము. కావున మీరు దయ ఉంచి ఒక్కసారి మా విద్యార్థిని విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నేను మరీ మరీ చెప్తున్నది ఒకటే, ఒక్కసారి మన కళాశాలను సందర్శించి ఈ వాతావరణం సందర్శించి ఇక్కడ ఉన్న క్లాస్ తరగతులను మరియు ల్యాబ్స్ను మీరు చూసి తర్వాత నిర్ణయం తీసుకోమని. ఎవరో వచ్చి మన ఇంటి దగ్గరికి వచ్చి ఎన్నో చెప్తే వెన్నపూస లాంటి వాళ్ళ మాటలు చెప్పి వాళ్ళ యొక్క కమిషన్కి ఆ విద్యా సంస్థలో వాళ్ళు పనిచేస్తుంటారు. వాళ్ళు వచ్చి మీతో నాలుగు మాటలు చెప్పి ఆ విద్యా సంస్థకు మిమ్మల్ని తీసుకుపోయి అక్కడ జాయిన్ చేయించి కమిషన్ తీసుకొని ముందుకు వెళ్తారు తప్ప తర్వాత వచ్చే ఆ కాలేజీలో మనకంటూ ఏం మాట్లాడినా కానీ నాకు సంబంధం లేదు, నువ్వు ఫీజు కట్టని ఎన్నో రకాల చిత్రహింసలు గురి చేస్తానని కూడా మేము విన్నాము. కానీ మన సంస్థలో అలాంటి పరిస్థితి లేదు. ఎంతసేపు నా పిల్లవాళ్ళకి ప్రభుత్వం నిర్దేశించిన పథకంలో భాగంగా ప్రభుత్వం నిర్దేశించిన ఫీజును మాత్రమే మేము తీసుకుంటున్నామని గర్వంగా చెప్తున్నాము. మిగతా ఎక్స్ట్రా అనేది ఇక్కడ తావు లేదు. అలాంటి దానిలో తావు విద్యా సంస్థలో ఉండే యాజమాన్యము అవకాశం ఎవరికి ఇవ్వదని కూడా తెలియజేసుకుంటున్నాము. కావున దయచేసి ప్రతి తల్లిదండ్రులు కూడా విద్యార్థులు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఆలోచించి నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్తు అంధకారం చేసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి భవిష్యత్తును బంగారు బాటలో మీరు వేసుకోవాలనుకుంటే శ్రీ వాసవి డిగ్రీ కాలేజ్లో జాయిన్ కండి. జాయిన్ అయిన తర్వాత ఎందుకు సార్ మమ్మల్ని జాయిన్ అయిన తర్వాత మీరు మమ్మల్ని చూసుకోలేదని మమ్మల్ని అడగండి. మేము మీ యొక్క డిగ్రీ అయిపోయిన లోపల మీకు ఒక ఉపాధి అవకాశాన్ని మేము చూపిస్తాము చూపిస్తాము మాత్రమే. చేయవలసిన జాబ్ మీరే. దానికి తగ్గట్టుగా మిమ్మల్ని కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, మంచి వాతావరణ విలువలతో కూడుకున్న విద్యను ఇవ్వడంలో మేము ముందు ఉంటాము. ఎందుకంటే విలువలు అంటే సంస్కారం కూడిన విద్యను మేము ఇస్తాము. సంస్కారం అనేది లేకపోతే ఎంత విద్య చదివినా కానీ అది నిష్ప్రయోజనము. భవిష్యత్తుకు పునాది. ఆ పునాదిని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. శ్రీ వాసవి డిగ్రీ కాలేజీలో చేరడానికి మీరు సిద్ధంగా ఉంటే మీకు నేను విలువలతో కూడిన విద్య ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని మరీ మరీ తెలియజేసుకుంటున్నాను. కంటిన్యూ చేస్తావా? మరొక ముఖ్య విషయం ఏమనగా, మా కళాశాల యందు దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుండి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా జాబ్ మేళా నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా కరోనా సమయంలో కాకుండా మిగతా ప్రతి ఎవ్రీ ఇయర్ కూడా మేము ప్రతి సంవత్సరము దాదాపుగా నాలుగు నుండి పది కంపెనీలను తీసుకొని వచ్చి జాబ్ మేళను నిర్వహించడం జరుగుతూ ఉందని మీకు తెలియజేస్తున్నాము. జాబ్ మేళా ద్వారా మన వాసవి డిగ్రీ కాలేజీలో విద్యార్థులే కాకుండా ఈ చాగలమర్రి మండలంలో పక్క కాలేజీలో చదివిన విద్యార్థులు కూడా వచ్చి జాబ్ మేళాలో పాల్గొని వాళ్ళు జాబ్స్ కూడా పొందినారని మేము గర్వంగా చెప్పగలుగుతున్నాము. కావున మణి మండలంలో ఉన్న శ్రీ వాసవి డిగ్రీ కాలేజీలో మీరు జాయిన్ కావాలని కోరుకుంటూ, అలానే మీ ఉజ్వల భవిష్యత్తుకు మేము గ్యారంటీ అని గర్వంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.